ఈమె పది సినిమాలు తీస్తే ఒకే ఒక సినిమా హిట్, అది కూడా కమెడియన్ సపోర్ట్ తో.
అయ్యి బాబు, ఇది పరిగెత్తుకొచ్చా. అయ్యి బాబు, వదిలేదు.
తెలుగు ఇండస్ట్రీలో హీరోయిన్స్ వాళ్ళ కెరీర్ మొత్తంలో ఎక్కడో ఒక దగ్గర iron leg lady, not iron lady, iron leg lady అని పేరు తెచ్చుకున్నారు. వాళ్ళలో టాప్ ఫైవ్ ఐరన్ లెగ్స్ గురించి మాట్లాడదాం. అండ్ ఈ లిస్ట్ లో వాళ్ళు మెయిన్ హీరోయిన్ గా చేసిన సినిమాలు మాత్రమే ఉంటాయి. నెంబర్ ఫైవ్ మన milky beauty Tamannaah. Happy Days, Kalidas, Konchem Ishtam Konchem Kashtam, hundred percent love అంటూ వరుసగా నాలుగు హిట్లు ఇచ్చింది. ఇండస్ట్రీ మొత్తం గోల్డెన్ లెగ్ అని అన్నారు. ఇక్కడే ట్విస్ట్. ఆ తర్వాత వచ్చిన బద్రీనాథ్ ఫ్లాప్, ఊసరవెల్లి ఫ్లాప్, రచ్చ, ఈ సినిమాని కొంతమంది మాత్రం హిట్ అని అంటారు. ఆ తర్వాత వచ్చిన ఎందుకంటే ప్రేమంట ఫ్లాప్, తర్వాత వచ్చిన రెబల్ ఫ్లాప్, కెమెరామెన్ గ్యాంగ్తో రాంబాబు ఫ్లాప్, తడాకా ఒకటి హిట్, ఆ తర్వాత మళ్ళీ ఆగడు డిజాస్టర్. ఆ తర్వాత వచ్చిన Baahubali, Oopiri, F two, F three ఇవన్నీ కన్సిడర్ చేయట్లేదు, ఎందుకంటే మెయిన్ హీరోయిన్ క్యారెక్టర్ కాదు ఆ మూవీస్ లో. ఇలా మెయిన్ హీరోయిన్ గా చేసిన మూవీస్ మాత్రమే కన్సిడర్ చేస్తే పన్నెండు సినిమాలు తీసింది. ఈ పన్నెండులో ఆరు హిట్లు, ఆరు ఫ్లాప్లు. ఆ తర్వాత హీరోయిన్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కు favourite heroine Pooja Hegde. Mukunda below average, Oka Laila Kosam below average, Duvvada Jagannadham below average, Saaksham disaster. ఆ తర్వాత వచ్చిన అరవింద సమేత మరియు మహర్షి సినిమా చాలా మినిమల్ ప్రాఫిట్స్ వచ్చాయి. అంటే మూడు కోట్లు, నాలుగు కోట్లు. వంద కోట్లకు అమ్మిన సినిమాకి మూడు కోట్లు, నాలుగు కోట్లు ప్రాఫిట్ రావడం అనేది పెద్ద విషయం కాదు. దాన్ని హిట్ అని కూడా కన్సిడర్ చేయలేం. ఆ తర్వాత వచ్చిన సినిమా గద్దలకొండ గణేష్, ఈ సినిమా సెమీ హిట్. తర్వాత వచ్చింది అల వైకుంఠపురములో బ్లాక్ బస్టర్. తర్వాత వచ్చిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ హిట్. తర్వాత వచ్చిన Radhe Shyam disaster, Acharya disaster. So Pooja Hegde నటించిన పదకొండు సినిమాల్లో నికార్సైన హిట్లు రెండు మాత్రమే. అల వైకుంఠపురములో, most eligible bachelor. So total eleven movies లో హిట్స్ రెండు మాత్రమే. నెంబర్ త్రీ, ఆ తర్వాత heroine most demanding heroine Sreeleela. Pelli Sandadi hit, Dhamaka hit. ఆ తర్వాత వచ్చిన భగవంత్ కేసరిని కన్సిడర్ చేయట్లేదు, ఎందుకంటే దానిలో ప్రాపర్ హీరోయిన్ క్యారెక్టర్ కాదు. తర్వాత వచ్చిన movie Adikesava flop, Extraordinary Man flop, Skanda flop, Guntur Kaaram flop, Robin Hood flop, Junior flop, Mass Jathara flop, flop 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 flop. మొత్తం తొమ్మిది సినిమాలు తీసే దానిలో రెండు మాత్రమే హిట్లు. కానీ ఎన్ని ఫ్లాపులు పడ్డా హీరోయిన్ కి క్రేజ్ మాత్రం తగ్గట్లా, ఆఫర్లు మాత్రం తగ్గట్లా. నెక్స్ట్ నెంబర్ టూ, మన మెగా కోడలు లావణ్య త్రిపాఠి, అందాల రాక్షసి. ఈ సినిమాకి మంచి పేరైతే వచ్చింది, కానీ box office wise below average. ఆ తర్వాత వచ్చిన దూసుకెళ్తా బిలో యావరేజ్. తర్వాత వచ్చిన భలే భలే మొగాడు why super hit. ఆ తర్వాత వచ్చిన సోగ్గాడే చిన్నాయన, ఈ సినిమాని కన్సిడర్ చేయట్లేదు, ఎందుకంటే దానిలో ఒక చిన్న సైడ్ క్యారెక్టరే. ఆ తర్వాత వచ్చిన శ్రీరస్తు శుభమస్తు హిట్. తర్వాత వచ్చిన ఉన్నది ఒకటే జిందగీ ఫ్లాప్. తర్వాత వచ్చిన రాధా ఫ్లాప్, ఇంటెలిజెంట్ ఫ్లాప్, అంతరిక్షం ఫ్లాప్. రీమేక్ గా వచ్చిన అర్జున్ సూరవరం సినిమా ఒకటి హిట్ మళ్ళీ. ఆ తర్వాత వచ్చిన happy birthday flop, A one express flop, Puli Meka flop, Gandeevadhari Arjuna flop, Chaavu Kaburu Challaga flop. So మొత్తం పదహైదు సినిమాలు తీస్తే దానిలో రెండు మాత్రమే హిట్. తరువాత నెంబర్ వన్ ఎవరో తెలుసా?
నీకు తెలుసా?